హాయ్ హలో నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆగస్టు పదిహేనుకి సినిమాల జాతర అయితే జరిగింది. పాన్ ఇండియా సినిమా లెవెల్లో ఎన్నో సినిమాలు అయితే విడుదలైనాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా నాలుగు సినిమాలు అయితే వచ్చేసాయి. రవితేజ, హరీష్ శంకర్ కాంబినేషన్లో వచ్చిన మిస్టర్ బచ్చన్. ఇక ఎన్ని సినిమాలు రిలీజ్ అయినప్పుడు ఏ సినిమాకి వెళ్ళాలి అనే ప్రశ్న అయితే ఖచ్చితంగా వస్తుంది. అలాంటి కన్ఫ్యూజన్ మీకు లేకుండా చేయటానికే ఈ వీడియో చేస్తున్నాం. ఈ వీడియో చూసి ఏ సినిమా బాగుందనే విషయాన్ని తెలుసుకోండి. అయితే మొదటిగా మిస్టర్ బచ్చన్ గురించి తెలుసుకుందాం. రవితేజ మిస్టర్ బచ్చన్ సినిమా కథ అందరికీ తెలిసిందే. అజయ్ దేవగన్ రైడ్ సినిమాకి రీమేక్గా వచ్చిన ఈ సినిమా ఆ కథలో చాలా మార్పులు అయితే చేశారు. మూవీలో లేని లవ్ ట్రాక్ను కూడా మిస్టర్ బచ్చన్లో యాడ్ చేశారు. ఇక హరీష్ శంకర్ మార్క్ డైలాగ్స్లో కూడా సినిమా హైలైట్గా నిలిచాయి. ఫస్ట్ హాఫ్లో సినిమా కూడా మంచి మార్కులు అయితే పడ్డాయి. Editing, B G M, Harish Shankar dialogue first హాఫ్లో డీసెంట్గా అనిపించినా సెకండ్ హాఫ్కి తేలిపోయిందనే చెప్పాలి. హీరో విలన్ల మధ్య ఉండే సంఘర్షణ మెరుగుగా చూపించలేదనే భావన అయితే కలుగుతుంది. విలన్ తేలిపోవడం, సినిమా చుట్టేసినట్టు అనిపించే భావనతో ఆ సినిమా గ్రాఫ్ అయితే పడిపోయిందనే చెప్పాలి. ఇక డబుల్ ఇస్మార్ట్ శంకర్ మూవీ విషయానికి వస్తే ఇస్మార్ట్ శంకర్ సూపర్ హిట్గా నిలిచాక డబుల్ డబుల్ ఇస్మార్ట్ మీద కూడా అంచనాలు భారీగా పెరిగిపోయాయి. మళ్ళీ ఆ మ్యాజిక్ క్రియే క్రియేట్ చేస్తారంటూ ప్రేక్షకులు అయితే భావించారు. కానీ ఎక్కడ పూరి జగన్నాథ్ ఆ మ్యాజిక్ని అయితే క్రియేట్ చేయలేకపోయాడు. ఫస్ట్ హాఫ్ సినిమా గ్రాఫ్ పై పైకి తీసుకెళ్తే సెకండ్ హాఫ్ మాత్రం దాన్ని కిందకి లాగేసినట్టు అయిపోయింది. డబుల్ ఇస్మార్ట్ కూడా ఆ సెకండ్ హాఫ్ని చుట్టేశారనే భావన అయితే కలుగుతుంది. అలాగే పూరి తీసిన కొన్ని లాజిక్ లేని సీన్స్ కాస్త ఇబ్బంది పెట్టాయి. ఆ రామ్ పోతినేని ఎనర్జీ, కావ్య గ్లామర్ మాత్రం మెప్పిస్తాయి. కానీ ఓవరాల్గా సినిమా చూడాలనుకుంటే మాత్రం ఫ్యాన్స్ని నిరాశపరిచారనే చెప్పాలి. ఇక తంగ్లాన్ సినిమా విషయానికి వస్తే తంగ్లాన్ సినిమా ఒక భారీ ప్రయోగం అనే చెప్పాలి. ఎందుకంటే టెక్నికల్గా తంగ్లాన్ ఒక బ్రిలియంట్ సినిమా. కానీ కథాకథనం విషయానికి వచ్చేసరికి ఎంజాయ్ చేసే పాయింట్స్లో చాలా తక్కువగా కనిపిస్తాయి. బ్రిటిష్ వాళ్ళు బంగారాన్ని నిధి కావాలని కోరుకుంటారు. అందుకోసం తంగ్లాన్ సాయం కోరతారు. బంగారాన్ని తవ్వేందుకు తంగ్లాన్ కూడా ఒప్పుకుంటాడు. బంగారం కోసం వాళ్ళు చేసే ప్రయాణంలో ఆ అడ్డంకులు ఎదుర్కొ ఎదుర్కొనే విషయాలు ఎలా చూ ఎలా జరిగాయి ఏంటి అనేవి చూపించేదే సినిమా. కథ విషయానికి వస్తే బాగానే ఉంది వినటానికైతే, కాస్త కానీ చూడాలంటే కాస్త ఓపిక కావాలి. ఎందుకంటే ఇందులో సాగదీసే సన్నివేశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రయో ప్రయోగం బాగుంది, ఫలితం మాత్రం ప్రతికూలంగా వచ్చింది. కానీ విక్రమ్ ఎఫెక్ట్స్కి మాత్రం మనం ఖచ్చితంగా మెచ్చుకోవాల్సిందే. ఇక ఆయ్ మూవీ విషయానికి వస్తే ఎన్టీఆర్ బామ్మర్ది నార్నే నితిన్ రెండో చిత్రం ఆయ్. ఈ సినిమాకు కూడా భారీ అంచనాలే నెలకొన్నాయి. ఫుల్ ఆన్ కామెడీ లైన్తో ఈ చిత్రం వచ్చింది. ఇప్పుడు ఇప్పుడున్న చిత్రాలతో పోటీ పడేలా ఈ చిత్రం రిలీజ్ చేశారంటేనే అర్థమవుతుంది కంటెంట్ మీద వీరికున్న నమ్మకం ఏంటో. ఈ చిత్రానికి డీసెంట్ టాక్ అయితే వచ్చింది. కామెడీతో గిలిగింతలు పెట్టేశారు అంటూ పాజిటివ్గా అయితే ఈ సినిమాకి రివ్యూస్ వచ్చాయి. ఒక ప్రేమ కథ, ముగ్గురు స్నేహితుల చుట్టూ ఈ సినిమా కథ అయితే తిరుగుతూ ఉంటుంది. ఈ సినిమా కూడా పోటీలో గట్టిగానే నిలబడిందనే చెప్పాలి. అయితే స్టార్ కాస్టింగ్, యాక్షన్ ఎలిమెంట్స్ వంటివి లేకుండా డీసెంట్ టాక్ని అయితే ఈ సినిమా సొంతం చేసుకుంది. ఇక ఆఖరిగా నాలుగు సినిమాల్లో మీరు ఒక సినిమా చూడాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మిస్టర్ బచ్చన్ పేరే చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపుగా మూడు సినిమాలు ఫస్ట్ హాఫ్ మంచిగా అనిపించి సెకండ్ హాఫ్ మాత్రం చుట్టేశాయనే భావన అయితే కలుగుతుంది. దాదాపుగా ల్యాగ్, లాజిక్స్ మిస్ కావడం వంటివి కామన్గా అన్ని సినిమాల్లో కనిపించాయి. ఫ్యామిలీతో కలిసి చూడాలనుకుంటే మాత్రం తంగ్లన్ డబుల్ ఇస్మార్ట్ కంటే మిస్టర్ బచ్చన్ మూవీ అయితే ఖచ్చితంగా అయితే బెటర్ అని చెప్పుకోవచ్చు. మరి ఈ మూవీస్లో మీరు ఏది బెటర్గా ఫీల్ అవుతున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూ ఉండండి hashtagu.